జై భీమ్. దేశంలో అభద్రత పెరుగుతుందా? ఎందుకు దళితుల్లో అది ఎక్కువగా ఉంది? ఈరోజు దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ ఒక మాట అంటున్నారు, భద్రత లేదనిపిస్తుంది. కానీ అది అభద్రతా భావం దళితుల్లో ఎందుకు ఎక్కువగా కనిపిస్తుంది? ఇది కేవలం భయమా లేక శతాబ్దాల అనుభవ ఫలితమా? ఈ వీడియోలో నిజాలు మాట్లాడుకుందాం. అభద్రత అంటే ఏమిటి? అభద్రత అంటే కేవలం దాడులు జరగడమే కాదు, రేపు ఏం జరుగుతుందో తెలియకపోవడం, న్యాయం దక్కుతుందా అనే అనుమానం, గౌరవంగా బతకగలమా అనే భయం. ఇదే అసలైన అభద్రత. దళితుల్లో అది ఎందుకు ఎక్కువగా కనిపిస్తుంది? కారణం ఒకటి, చారిత్రక అణచివేత. అభద్రత అంటే ఏమిటి? అభద్రత అంటే కేవలం దాడులు జరగడమే కాదు, రేపేం జరుగుతుందో తెలియకపోవడం, న్యాయం దక్కుతుందా అన్న అనుమానం, గౌరవంగా బతకగలమా అనే భయం. ఇదే అసలైన అభద్రత భావం. దళితుల్లో అది ఎందుకు ఎక్కువగా ఉండడానికి కారణం చారిత్రాత్మక అణచివేత. దళితుల చరిత్ర, చదువు లేదు, అధికారం లేదు, శతాబ్దాలుగా అణచివేత అనుభవం. అందుకే చిన్న ప్రమాదం కూడా భయంగా మారుతుంది. కారణం రెండు, ఆర్థిక భద్రత లేకపోవడం. ఇప్పటికే ఎక్కువ మంది దళితులకు సొంత భూమి లేదు, స్థిర ఆదాయం లేదు, అత్యవసర సమయంలో నిలబడే శక్తి లేదు. ఆర్థిక భద్రత లేకపోవడం, సామాజిక భద్రత కూడా ఉండదు. కారణం మూడు, అట్రాసిటీ, న్యాయం ఆలస్యం. దాడులు జరిగినప్పుడు కేసులు పెట్టడానికి భయం, పెట్టిన న్యాయం మాకు న్యాయం జరగదనే భయం, అభద్రతా భావానికి లోనవుతూ ఉంటారు. కారణం టూ, రాజకీయాల్లో నిర్లక్ష్యం. ఎన్నికలప్పుడు మాత్రమే గుర్తించి అధికారంలోకి వచ్చాక రక్షణ లేదు, అమలు లేదు, బాధ్యత లేదు. దీంతో దళితుల్లో మాకు మరి ఇతర వర్గాల్లో తక్కువగా కనిపిస్తుంది. దానికి కారణం ఏంటి? బీసీలకు సంఖ్యాబలం ఉంది, మైనార్టీలకు కమ్యూనిటీ ఐక్యత ఉంది. కానీ దళితులు ఇంకా చిన్న చిన్న ఉపకులాలుగా ఉన్నారు. ఐక్యత లేకపోవడం, భద్రత కూడా బలహీనమే. అంబేద్కర్ అంటారు, సామాజిక భద్రత లేని చోట రాజకీయ హక్కు అర్థం లేదు. ఈ మాట ఈ వీడియోకి సారాంశం. పరిష్కారం ఏంటి?
దళితులు దళితులకు కావాల్సింది కేవలం సానుభూతి కాదు, ఆర్థిక స్వావలంబన, విద్య మరియు చట్టాలపై అవగాహన, రాజకీయంగా స్వతంత్ర స్వరం, అణగారిన వర్గాల ఐక్యత. భయం కాదు, సంఘటిత చైతన్యం పరిష్కార మార్గం. ఈ వీడియో మీకు నిజమని అనిపిస్తే లైక్ చేయండి. ప్రతి దళిత యువకుడు చూడాల్సిన ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి నిజమైన చర్చ కోసం భీమ్ వాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై భీమ్.